అరే నువ్వు ఇప్పుడు తింటున్న దాని గురించి కాదురా రాత్రి తినమన్న దాని గురించి అడుగుతున్నాను అరే తాగేస్తున్నా అమ్మాయితో అలా ప్రవర్తించడం తప్పురా ఓరే ఏమైనా చేయాలంటే అమ్మాయి పడక్కర్లేదురా తాగి పడిపోతే చాలు అయినా అన్ని ప్రమాణాలు చేశావు కదరా కృష్ణదాస్ అన్నీ నేను హామీ ఇస్తున్నాను ఎంజాయ్ చేసేస్తాను అన్నావు కదరా ఏదిరే అరేయ్ నేను తన ఉద్దేశంతో చూడలేదురా నేను తను నా జీవిత భాగస్వామ్యం చేసుకుందాం అనుకుంటున్నాను అదేంటి జీవిత రాశేఖన్ కదా చేసుకుంది ఏ ఏమేమి ఏమి మాట్లాడుతున్నావా నువ్వు ఉండు బంగారావు వాడు వినడం కాదు వాళ్ళిద్దరు విన్నారనుకో మీ ఇద్దరు పని మీరు గాని రెంట్ అయిపోతే మీ పని కూడా సార్ ఏంటి కొత్తగా ఇప్పటికిప్పుడు మీరు రెంట్ అయిపోతే మీరు ఇక్కడే ఉంటారు సామాన్ మాత్రం బయటకు వెళ్ళిపోద్ది రాంటే కదా వచ్చింది చూడండి అమౌంట్ హాయ్ చంద్రశేఖర్ గారు ఎలా ఉన్నారు ఫ్యామిలీ ఎలా ఉంది కంగ్రాచులేషన్స్ యు హావ్ రిసీవ్డ్ 8000 రూపీస్ రెంట్ ఫ్రమ్ యువర్ టాలెంట్ ఆది వాట్ ఇస్ ఇట్ థాంక్యూ అండ్ హలో కాదురా డబ్బులు లేవు గూగుల్ పే లా చేసావు గూగుల్ పేనా బొక్క నేనే నార్మల్ మెసేజ్ పెట్టా లేకపోతే హాయ్ చంద్రశేఖరరావు ఎలా ఉన్నావు ఫ్యామిలీ ఎలా ఉంది ఇవన్నీ అడిగి మరి పడతాయి డబ్బులు అడిగి తెలిసిపోతే ఈ లోపు మేనేజ్ చేద్దాం అరోగ్యం ఆరోగ్యమంత బానే ఉంది కదా నిన్న జీతం ఇచ్చారు కదా మళ్ళీ డబ్బులు ఎందుకు కాస్ట్లీ కదా బాబాయ్ నీకు చెప్పిన అర్థం కాదు ఎంత పదివేలు ఎంత మెత్తి సేమ్ రెగ్యులర్ సరే ఫోన్ పే అయితే పో మార్నింగ్ మ్యామ్ గుడ్ మార్నింగ్ ఊరు ఎందుకు దానికి వెళ్తున్నావు అరే మధ్యాహ్నం కీర్తితో బయటకు వెళ్ళాలా అప్పుడప్పుడు కనిపిస్తే హోటల్లోనే ఉన్నా అనుకుంటుంది మరి డ్రెస్ ఏంటి మార్చుకుంటాలే మళ్ళీ దేనికి గడ్డం కూక్తున్నావు నువ్వు ఏమైంది నీకు ఇప్పుడు కారు కావాలి కదా ప్లాన్ చేశాం కదా ఓ కాకపోతే కారు ఉన్నారు మీరు మేనేజ్ చేస్తారు కదా నేను చూసుకుంటాను కదా ఒరే సరే గాని యారు మాత్రం అమ్మాయికి నిజం చెప్పారా మనం వెయిటర్ లో రా వెయిటర్ లానే ఉన్నాం లేని పో క్రియేట్ చేసి ఆ అమ్మాయిని మోసం చేయొద్దురా ఏంటి ఈ సొల్లు మీటింగ్ సారీ సారీ ఆది నువ్వు కింద వ్యాలెట్ పార్కింగ్ లో ఉండాలి కదా ఇక్కడేం చేస్తున్నావు మీరు బాలీవుడ్ లో ఉండాలి కదా ఇక్కడ ఏం చేస్తున్నారు అని నేను అడిగానా మేడం సరే సరే వెళ్ళు పని చూసుకో సర్లే నువ్వే ఉన్నావు చూసుకో హలో కీర్తి వచ్చేసింది మీకు సడన్ గా నాతో ట్రావెల్ చేయాలని ఎందుకు అనిపించింది యాక్చువల్గా నిన్న నన్ను అజయ్ నుంచి సేవ్ చేశారు నైట్ మొత్తం మీతో ఉన్న కాన్షియస్ గా లేకపోయినా నా ఫింగర్ కూడా టచ్ చేయలేదు చాలా మంది బర్త్ సర్టిఫికెట్ లో మాత్రమే మగాళ్ళు కొంతమంది బై బర్త్ మగాళ్ళు ఎవరాలు మీరేనండి అందుకే నేను అడిగాను కదా మీతో ట్రావెల్ చేయడానికి అరే మగాడా మన దగ్గర ఏమీ లేదని చెప్పారా మొగుడా మీకో విషయం చెప్పాలి సారీ మీ పేరు మర్చిపోయాను పేరు కూడా గుర్తులేదా నిన్న అట్లీస్ట్ టెన్ షార్ట్స్ ఉంటాం కదా పేరు మీరే గెస్ చేయండి ప్రవీణ్ సురేష్ నో నవీన్ నో సంజయ్ రుద్రాడు పేరెందుకు అబద్ధం చెప్తున్నారు మీరంత అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నారు మీరు డాక్టర్ సంజయ్ రుద్ర ఎస్ఆర్ ఫార్మా లైఫ్ సీఈఓ విజిటింగ్ కార్డు ఉంది ఇక్కడ డాక్టరా బ్యూటీ విత్ బ్రెయిన్ సార్ ఎందుకండి దాస్తారు మీ మెడికల్ ఇండస్ట్రీ నుంచి మీరు చేసే సోషల్ సర్వీస్ గురించి నాకు తెలియదనుకున్నారా

పిచ్చి నా దానికి పిచ్చిన కొడుకర్ మెనో చెప్పండి అది ఫీజు లేదు స్పెషాలిటీ ఉంది ఓకే నేను తీసుకొని రా డోంట్ హంగ్రీ ఫండ్ గో ఏయ్ మీరు నిజంగానే గ్రేట్ అండి మీరు అలా ఉన్నారంటే అది మీ పేరెంట్స్ గ్రేట్నెస్ ప్లీజ్ ప్లీజ్ మీ మమ్మీ డాడీని కల్పిస్తారా ప్లీజ్ అండి ఇంటికి తీసుకెళ్లరా ప్లీజ్ ప్లీజ్ ఇప్పుడు సడన్ గా అంటే మా మమ్మీ తిడతది ఏంటండి కాలేజ్ స్టూడెంట్లా మాట్లాడుతున్నారు మీరు కంపెనీ సీఈఓ అండి ఓ యా అమ్మాయిలు ఇంటికి రావడం పార్టీలు ఇవన్నీ కామనే కదా అంటే సడన్ గా ఇష్టం లేకపోతే ఇట్స్ ఓకే నేనే ఎక్కువ లీనియన్స్ తీసుకున్నాను అంతే సారీ అలా కాదండి నేను అలా ఐ మీన్ నేను ఫీల్ అవ్వలేదండి ఇట్స్ ఓకే హలో ఆఫ్టర్నూన్ నుంచి వెతుకుతున్నాను కృష్ణదాస్ ఎక్కడికి వెళ్ళాడు హోటల్లో లేడు కదా 602 లో జూసిచ్చి 402 లో బిర్యానీ ఉంటానికి లేట్ సారీ మేడం 402 కంపెనీ నుండి చాలా అర్జెంట్ ఫోన్ అండి ఐ హావ్ టు ఆన్సర్ దిస్ యా ఓకే క్యారీ ఆన్ అమ్మ రామ రామ రే ఏంట్రా రే ఎక్కడ నువ్వు అరే ఇంకా ఎంత సేపు రా బాబు సావు త్వరగా రా అరే నాకు ఆల్్రెడీ షాపింగ్ 10000 ఖర్చు అయ్యింది ప్రేమ ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది మనకిల్లే ఎక్కడ ఉందరా కార్ ఒక విస్టింగ్ కార్ దేర్చింది ఆ జూబ్లీస్ రూ నిల్లు మాదాపూర్ లో ఆఫీస్ రెండు నావ్యాన్ కొన్ దొబ్బుతుంది ప్రేమ ఇంటికి తీసుకెళ్ళమని దొబ్బుతుంది పంచే ఈ గోలంతా అవసరమా అమ్మని ఒదిలేరా నువ్వు అరే మనం ఎప్పుడు అనుకునే వాళ్ళం కదరా మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటే బాగుండు అని నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటే అది తనతోనే ఉండాలనిపిస్తుందిరా మనందరం ఒక ఫ్యామిలీలో ఉండాలనిపిస్తుంది అంతే రే నువ్వు ఏదైతే అదే అమ్మాయి ఇంటికి తీసుకెళ్ళిపో మరి ఇంటికి ఎలా తీసుకెళ్తాడరా వాడు ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్పారు మన హోటల్ బంజారా హిల్స్ మరి మధ్యాహ్నం రెండు గంటలకి సేమ్ డిస్టెన్స్ లో ఉన్న జూబ్లీ హిల్స్ ఇంటికి వెళ్ళకుండా మన హోటల్ కి తినడానికి వచ్చాడంటే వాడు ఇంట్లో ఎవరు లేరని అర్థం నువ్వు ఆ అడ్రస్ కు తీసుకెళ్ళు ఇంట్లో ఎవరో ఉండరు షాపింగ్ వెళ్ళారని చెప్పే బయట నుంచి ఇల్లు చూపించొచ్చి ప్రాబ్లం సాల్వ్ వెయిట్ మెను దిస్ ఇస్ మై రెగ్యులర్ స్పాట్ రియల్లీ యా వావ్ థాంక్యూ థాంక్యూ వెయిట్ డోంట్ పీస్ ఫండ్ గో అదే మా ఇల్లు అరే గేట్ లాక్ చేసింది ఇంట్లో వాళ్ళు షాపింగ్ కెళ్ళినట్టున్నారు మనం తర్వాత ఎప్పుడన్నా వద్దాం లేదు మీ ఇల్లే కదా హార్న్ కొట్టండి గేట్ ఓపెన్ అవుతుంది మీరు అంత సింపుల్ గా ఉండకూడదండి పదండి కొలతో కనిపించేటట్టుంది నవ్ ఐఎమ్ ఎక్సైటెడ్

ఇంత పెద్ద ఇల్లా ఇంత పెద్ద ఇలా ఇంత పెద్ద ఇంట్లో కాకపోతే ఎక్కడ ఉంటా అనుకున్నావు నేను ఇల్లు చూసావా పని వెళ్దాం ఇల్లు మొత్తం చూపిస్తావా ప్లీజ్ ఏమో చూపించడానికి అది కిచెన్ అది బెడ్రూమ్ పైన ఒక రూమ్ అది ఇంకో రూమ్ బయటకి వెళ్తే నా ఆఫీసు నేను చాలా బిజీ వెళ్దాం పదా అట్లీస్ట్ నీ బెడ్రూమ్ ఏదో చూపిస్తావా ప్లీజ్ బెడ్రూమ్ నువ్వు నిన్న పరిచయం ఈ రోజు బెడ్రూమ్ రేపు హనీ ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే నేను చాలా స్లో ఏమో ఏయ్ ఎక్కడ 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 తుప్పిపడు దుబ్బినట్టుంది నాకు ఆఫీస్కి టైం అయితే వెళ్ళాం కదా జాగ్రత్త ఇంట్లో ఎవరు లేరా నాక అర్థం కావట్లేదు ఇంట్లో నిజంగానే ఎవరు లేరు వాచ్మెనా వాచ్మెన్ కాదు మా డాడీ నాతో నాకు చాలా గొడవలేదు కదా ఎవరా అమ్మాయి ఊళ్ళకి ఎందుకు దా అసలు ఎవటరా నువ్వు అంతే వారం రోజులు ఇంటికి రాకపోతే ఒకట్రా నువ్వు అంటావు ఇంకొంచెం సేఫ్ అయితే నువ్వు కొడుకు అంటే